ఎట్టకేలకు పంతం నెగ్గించుకున్నాడు ట్రంప్. ఏదైతే బిల్లు కావాలని పట్టు పట్టాడో ఆ బిల్లు అయిపోయింది. ఎస్, బిగ్ బ్యూటిఫుల్ బిల్ గురించే మనం మాట్లాడుతున్నాం. చట్టంగా మారిపోయింది. ప్రతినిధుల సభలో అనుకూలంగా 218, వ్యతిరేకంగా 214 ఓట్లు వచ్చాయంటే ఒక 4 ఓట్ల తేడా. మొత్తానికి పంతం నెగ్గించుకున్నాడు, చట్టంగా మారింది ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్. ప్రతినిధుల సభలో అనుకూలంగా 218 ఓట్లు వస్తే వ్యతిరేకంగా 214 ఓట్లు వచ్చాయి. పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణ కోసం బిగ్ బ్యూటిఫుల్ బిల్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ వ్యయాన్ని భారీగా తగ్గించేందుకే అంటున్నాడు ట్రంప్. అమెరికా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దీంతో ఈ బిల్లు చట్టరూపం దాల్చింది. అమెరికా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రిపబ్లికన్ సభ్యులు, అధికారుల సంబరాల మధ్య ఈ బిల్లుపై ఆయన సంతకం చేశారు. పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణల కోసం ఈ బిల్లును తీసుకొచ్చారు. ఈ బిల్లుపై ఇటీవల సెనేట్లో ముగ్గురు రిపబ్లికన్లు వ్యతిరేకంగా ఓటు వేసినప్పటికీ 51-50 తేడాతో అక్కడ ఆమోదం లభించింది. ఇంకా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ టై బ్రేకర్గా మారి బిల్లుని గట్టెక్కించారు. అనంతరం ప్రతినిధుల సభ ఆమోదం తెలిపింది. ఇక సుదీర్ఘ చర్చ జరిగిన అనంతరం జరిగిన ఓటింగ్లో బిల్లుకి అనుకూలంగా 218 ఓట్లు వస్తే వ్యతిరేకంగా 214 ఓట్లు వచ్చాయి. అంటే 4 ఓట్ల తేడా. ప్రతినిధుల సభలో బిల్లుని ఇద్దరు రిపబ్లికన్లు వ్యతిరేకించారు. అమెరికా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇటీవల ఇరాన్ అణుకేంద్రాలపై దాడి చేసిన అమెరికా స్టెల్త్ బాంబర్లు, ఫైటర్ జెట్లు గగనతలంలో చక్కర్లు కొట్టాయి. అయితే ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు సంబంధించే సంవత్సర కాలంగా అనేక నిరసనలు దేశవ్యాప్తంగా మిన్నంటాయి. అయినా సరే ట్రంప్ తన పంట నెగ్గించుకొని బిల్లుని చట్టంగా తీసుకొస్తున్నారు.